ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి బిడ్డలారా, విశ్వాస బిడ్డలారా, దేవుడి కృప మీకందరికీ తోడైన గాక. యేసయ్య ప్రేమ సహవాసం ఉంటూ మీరు ఆత్మీయగా కొనసాగిస్తూ విశ్వాసిస్తున్నారని అనుదినములు కూడా ప్రార్థిస్తున్నాం. కొన్ని సత్యాలు మీకు నేర్పించాలని, కొన్ని సత్యాలు మీరు వినాలని ప్రభుపక్షముగా మరి దేవుడిచ్చిన అవకాశం బట్టి మీ ముందుకొచ్చి మాట్లాడుతున్నాను. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యములకు వెళ్దామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ దయచండి. కుటుంబాల కొరకు, ఆర్థిక సహాయం కొరకు, ఆరోగ్యం కొరకు, ఇంటి నిర్మాణం కొరకు, బీపీ షుగర్ వ్యాధులతో బాధపడిన వాళ్ళ కొరకు, నాయన బిడ్డల చదువుల భవిష్యత్తు కొరకు, నాయన ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడున్నా నివసించినా వాళ్ళకు పని విషయాల కొరకు, ఆర్థిక సహాయం కొరకు, అప్పులు తీర్చడానికి సహాయం కొరకు దర్శించండి. నీ ఆత్మసారంగా కనికరించిన ప్రభా, ఏ బిడ్డ ప్రభా ఏకరీతిగా ఏక మనసు ఉంటున్నారు అలా నిత్యముతో నివసించే భాగ్యాన్ని కృప చూపించే మేలు చేయమని ఆశ్రయించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. మరి ఇందులో కొన్ని ప్రాముఖ్యముగా చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రియమైన బిడ్డలారా, ఎవరి ప్రార్థన దేవుడు వింటాడు? ఎవరి ప్రార్థన దేవుడు వింటాడంటే యథార్థవంతులుగా ఉన్నవారే ప్రార్థన వింటాడు. ఈ రోజుల్లోనూ కుటుంబంలో యథార్థ కావాలి. దేవుడు భయభక్తి కలిగి ఎలాగ ఉంటున్నామో జీవితము కూడా యథార్థంగా ఉండాలి. జీవిత విధానం పెట్టి కూడా యథార్థంగా నడవాలి. యథార్థంగా నడిచిన వాడు ఏం చేస్తారండి? యథార్థ ప్రార్థన నడిచి చేస్తారు. అలా తెలుసు, మనం యథార్థంగా ఉండాలి, యథార్థంగా నడుచుకోవాలి. దేవుడు నన్ను ప్రేమించాడు కాదా, దేవుడు నాకు కట్టుబెట్టి కుటుంబములను ఒక దీపస్తంభములు వెలిగించబడి చేశాడు కదా, బిడ్డలు క్షేమంగా ఉన్నారు, భార్య అందరూ క్షేమంగా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారండి? యథార్థంగా ఉండి ఇంటి పెట్టుకుని ఇల్లాలుగా స్త్రీగా గుణవంతరాలైన భార్య దొరుకుట అరుదైన మేలు అని ఎలా రాయబడిందో సామెత గ్రంథంలో, ఇది కూడా యథార్థవంతురాలుగా ఉండాలి. గుణవంతరాలైన భార్య దొరుకుట అరుదైన అరుదైన మేలు. ప్రియమిత్రులారా, ఇందులోనూ మనకు యథార్థ కావాలి. యథార్థ ప్రార్థన ఎవరు ఆలకిస్తారండి? దేవుడు వింటాడు. నువ్వు ఎంత కష్టపడుతున్నావో, ఎంత యథార్థంగా ఉన్నావు, నీ ప్రార్థన వింటాడు. ఈ సామెతలో గ్రంథానికి వెళ్తే ఉందో చూడండి, పదిహేను ఎనిమిది, భక్తిహీనులకు అర్పించు బలులకు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. యథార్థ ఇప్పుడు ప్రార్థనలంట అలా చేసేవాళ్ళంట ఆయనకు ఆనందం. మరి తండ్రి ఆనందపడ్డా?
నువ్వు ఎంత చక్కగా యథార్థంగా ఉంటున్నావో నిన్ను చూసి నీ తండ్రి ఆనందపడతాడు, నిన్ను చూసి నీ తల్లి సంతోషపెడుతుంది. ఎందుకని? తండ్రి తెలుసు యథార్థవంతుడు. ఆ యథార్థవంతుడు బిడ్డలని యథార్థవంతులా చేయాలని ప్రతి తల్లిదండ్రులు ప్రార్థన చేస్తారు. ప్రార్థన దేవుడు విన్నాడు. వాళ్ళ మాట విని చక్కగా గర్భఫలం ఇచ్చి దేవుడు బిడ్డలకి అనుగ్రహించాడు, ఇచ్చినాడు. యథార్థంగా ప్రార్థన విన్నాడు. విని నిన్ను చూసి బహుగా నీ కుటుంబాన్ని కట్టుబట్టుండి విస్తారమైన దీవులు వీయించాడు. ప్రియబిడ్డలారా, ఇక్కడ ఏముందండి? భక్తిహీన మార్గములకు యెహోవా హేమలు, నీతిని సంసరించిన వాడికి ఆయన ప్రేమిస్తారట. యథార్థవంతులు నువ్వు ఎంతవరకు ఉన్నావో నీతిని ప్రేమించాలంట. నీతిని ప్రేమించడం ఏం చేస్తారండి? యథార్థవంతులుగా ఉంటారు. మరి పద్నాలుగు వచనానికి వెళ్దాం చూడండి సామెతలను. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుదును, మూర్ఖురాలు తన చేతిలో తన ఇల్లును ఓడబెరుకును. జ్ఞానవంతురాలు ఏం చేస్తాడంటే తన ఇల్లు చక్కబెట్టుకుంటది. జ్ఞానముతోను, ఆలోచనతో, యథార్థముతో, తెలివితో, భవిష్యత్తుతో తను తెలుసు. కానీ యథార్థంగా ఉంది, ప్రార్థించేస్తుంది ఆ స్త్రీ, తన ఇల్లు కట్టుకుంటది, యథార్థవంతురాలు. అదే ఇక్కడ ఏముందండి? మూర్ఖురాలు తన చేతులను ఇల్లు ఊడబెరుకును. మూర్ఖురాలు ఏం చేస్తుందండి? నాకు ఇంతలే, ఈ ఇల్లు నాకు కావాలా, నాకు అంత అవసరమా అని. ఈ రోజుల్లో కుటుంబంలో ఎలాగ జరుగుతున్నాయండి, కుటుంబంలో ఎలాగ పాడైపోతున్నాయి. కుటుంబంలోనూ వాక్యం సారి నడుతున్నది. వాక్యం ఏం చెప్తుంది? నువ్వు జ్ఞానవంతురాలుగా నిన్ను ఎంతో ప్రేమించాడు. ఆనాడు మరి రూతు ఎంత జ్ఞానవంతురాలు, ఎంత ఇల్లు కట్టుకుని ఉన్నా మరి తన లోబడి వెలుగుండి మరి బోయజుని తన పెళ్లి చేసుకుంది. మరి నయోమి ఎంత అత్తగారు ఎంత కోడలు ఎంత ప్రేమించింది, ఎంత లోబడి ఉంది. అది అది చూసి మనం నేర్చుకోవాలి. అది చూసి మన జ్ఞానం పెంచుకోవాలి. అది చూసి మనం యథార్థం నడుచుకోవాలి. తెలివి, జ్ఞానము, ఆలోచన రావాలి. ఇక్కడ ఏముందండి? యథార్థమును ప్రవహించిన వాడు యెహోవా యందు భయభక్తి గలవాడు. ఇక్కడ ఉందండి పద్నాలుగు సామెతలు రెండులోను యథార్థవంతులుగా ప్రవహించడానికి మరి భయభక్తి గల వారికి ఉండాలి అని. కుటిల చిత్తం ఆయన తిరస్కరించిన వాడుకు మూడు నోట్లక బిల్తులకు గర్వము. జ్ఞానం పేదలు ఏం చేస్తాయండి? వాళ్ళు కాపాడుకుంటారు. జ్ఞానం గల ఏం చేస్తాడు? నోరు కంట్రోల్ పెట్టుకుని చాలా కాపాడుకుంటాడు, మాట వదలకని చాలా కంట్రోల్ పెట్టుకుని జాగ్రత్తగా ప్రార్థన చేస్తాడు. ప్రియమిట్లరా, యథార్థవంతుడు ప్రార్థన దేవుడు వింటాడు. మరి భక్తి కలక ప్రార్థన వింటాడండి. భక్తిగా అంటే భక్తి తెలిసి కీర్తనకి వెళ్ళిపోతే దావీదు భక్తుడు ఆ ఎంతో భక్తిగా ఉండేవాడు, యథార్థంగా ఉండేవాడు, మరి భక్తిగా ఉండి ఎక్కువగా ప్రార్థన చేసేవాడు దావీదు. ఇక్కడ వెళ్ళిపోతే కీర్తన ముప్పై రెండులోకి వెళ్తే ముప్పై రెండు ఆరులోకి వెళ్తే చూడండి, కావున నీ దర్శకాలమునకు భక్తి గల వారందరికీ నిన్ను ప్రార్థన చేతురు. మరి దేవుడు ఏం చెప్పాడు? నువ్వు దర్శనించుకున్నావు కాలమందియు నువ్వు భక్తి గల ఉన్నాడు నిన్ను ప్రార్థన చేయమని చెప్పాడు. విస్తారమైన జల ప్రవాహములకు పౌరులకు ఇచ్చేదను, నిశ్చయముగా వారి మీదకి ఆశీర్వదించెను అనడం. దాగు చోట నీవే, శ్రమలోను నీవే నన్ను రక్షించు దేవా. దావీదు భక్తుడు అన్నాడు. ఏమన్నాడండి? దాగున్న చోట నీవే, శ్రమలో నుండి నన్ను రక్షించు దేవా, ఎమోషు గాలముకు నీవు నన్నుకు ఆవరించుదువు, ఉపదేశములకు నువ్వు చేసేదే నడవలసిన మార్గములకు నీకు బోధించదను. మనం ఏ రకంగా బోధిస్తున్నాము, ఏ రకంగా నడుస్తున్నాము, ఎక్కడ నడుస్తున్నాము, ఎక్కడ నివసిస్తాము, మరి ఏం తెలుసుకోవాలి. ఎలాగంటే భక్తి కలగ ప్రార్థనలే. దేవుడు నీ ప్రార్థన వింటాడు. నా ప్రార్థన వింటలే అనువద్దు, వింటాడు. నువ్వు చేసే ప్రార్థన వింటాడు. నువ్వు చేయకపోతే ప్రార్థన వినడు. నువ్వు చెయ్యాలి ప్రార్థన. నువ్వు చేసి అందరి కోసం ప్రార్థించాలి, కుటుంబం కోసం ప్రార్థించాలి, భర్త కోసం ప్రార్థించాలి, భార్య కోసం ప్రార్థించాలి, తోబుట్టుల కోసం ప్రార్థించాలి, బంధువు కోసం ప్రార్థించాలి, ప్రయాణం కోసం ప్రార్థించాలి, అలా క్షేమం కోసం ప్రార్థించాలి, సంఘం కోసం ప్రార్థించాలి, రాష్ట్రం కోసం ప్రార్థించాలి, ప్రపంచాని కోసం ప్రార్థించాలి, ప్రతి మానవుల కోసం ప్రార్థించాలి. మానవులకు రక్షకుడు ఎలాగ యేసుక్రీస్తు వచ్చాడు, అలాగ రక్షించడానికి ఎకతగడ ప్రార్థించండి అని ఆనాడు సీమోను సే మన పేతురుతో చెప్పి అంత రాయి దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు ఎంత ప్రార్థన చేశాడు. ఇక్కడ దావీదు ఏమన్నాడు? దాగున్న చోట నువ్వే, శ్రమలో నువ్వు నన్ను కాపాడి రక్షించవయ్యా అన్నాడు. మరి ఆయన దర్శనకాలు భక్తిహీనుగా ఉన్నాడు, ప్రార్థన చేశాడు దావీదు. ప్రియమిడ్డరా, మనం చాలా జాగ్రత్తగా ఉండి ప్రార్థనతో నడవాలి. ప్రార్థనని ప్రార్థన వింటాడు, దేవుడి మాట వింటాడు. ప్రియమిడ్డరా, మరి అదే విషయంలో ఆ అపోస్తలులాగా వెళ్దాం చూడండి. అపోస్తల కార్యములు పది మరి పది రెండులోకి వెళ్దాం చూడండి. అతడు తన ఇంటి వారందరూ కూడా దేవుని భయభక్తి కలిగి వారై ప్రజలకు బహు దర్శనముగా చేయించును, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయను. మరి దేవుడికి ఎవరు ప్రార్థన చేశారంటే ఇటరీలకు పట్టణములకు దేశంలో శతాపతి చేశాడు. శతాపతి చేసి ఇటరీలకు అక్కడ పట్టణములను చేసి అక్కడ భక్తుడు ఒకడు ఉండను, కైరాశ్రములను భక్తుడు ఒకడు ఉన్నాడు. ఇతనే భయభక్తి గలవాడు. ప్రజల కోసం ఎక్కువగా ప్రార్థించాడు. ప్రజల కొరకు క్షేమం, ప్రజల కొరకు ఆరోగ్యం కొరకు, ప్రజల కొరకు మరి ఆ ఆర్థిక సహాయం కొరకు ప్రార్థించాలి. సేవకుడు ఎలా ప్రార్థిస్తాడు? అందరి కొరకు ప్రార్థిస్తాడు. నీ కుటుంబంలో కంచి చేసుకుంటా కాదు, నీ కుటుంబంలో నువ్వు నా నా కాపాడంట కాదు, ఎదుటి వారి కోసం ప్రార్థించాలి, ఎదుటి కోసం క్షేమం కోసం ప్రార్థించాలి, వాళ్ళ కోసం నువ్వు ప్రార్థించాలి. ఎగతగడ ప్రార్థించండి, ఎగతగడ నడిపించాలి. అలాగే ప్రార్థన చేస్తేనే ఆ నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, వాళ్ళ ఆశీర్వదించబడతాడు. వాళ్ళ ఆశీర్వములు నీకు మహిమలు కలుగుతావు, నీకు మహిమలు హెచ్చించబడతావు. దాగుందో నేను ఎంతటి వాడినయ్యా, ఎంత ఇచ్చగా చేసావు దావీదు అందలేదా? దావీదు అన్నాడు. ఎందుకు అన్నాడు? ఎంత ఇచ్చగా చేసావు, నేను ఎంతటి వాడినయ్యా, మరి ఎంత హెచ్చుగా చేశాడు దావీదు, మహారాజు చేశాడు. అంత మహారాజుని ప్రార్థన వెళ్ళడా? వదలలేదు. ఒకే ఒక్క పాపం వల్ల, ఆ పాపం వల్ల దావీదు పడిపోయాడు. పాపం వలన బెస్తపాతోటి ఎందుకు పడిపోయాడు? చూడలేక చూశాడు, చిత్రాలు చూశాడు, రమ్మాడ మీద మీదకి పాపం చేశాడు. తప్పు ఒప్పుకుండా ఒప్పుకోలేదు. తప్పు ఒప్పుకుంటే, క్షమాపణ ఒప్పుకుంటే, పశ్చాత్తాపకుంటే దేవుడు కనికరించాడు. మరి అంత హెచ్చుగా చేసిన దావీదుని మన ప్రార్థన మాట ఎండా, మన ప్రార్థన చేసే మాట ఎండా? నీకు ఏ సమస్య అవని, నీ కుటుంబంలో సమస్య అవని, నీ ఆరోగ్య సమస్య అవని, నీ ఇబ్బందులు అవని, కుటుంబ శోధలు అవని, ఏదే అని నీ ప్రార్థించడం. ఆ శోధనలో జయించేది ప్రార్థన, ఆ కుటుంబంలో సమాధించేది ప్రార్థన, ఆ కుటుంబంలో శాంతి భద్రత ప్రార్థన, నీ విమోచకర్తగా ఉండేది ప్రార్థన, నువ్వు ఎక్కడ ఉన్నా చోటన ఉన్న ప్రార్థన, నీ జాబ్లో ఉన్న ప్రార్థన, ఎక్కడ ప్రార్థించాలి. అలా ప్రార్థన చేస్తే నీ ప్రార్థన వింటాడు దేవుడు. మాట్లాడాడు, నీ మాట వింటాడు. నువ్వు చేసే ప్రార్థన నీ మాట వింటాడు. ప్రియమిట్లరా, ఈ వాక్యం సారంగా మరి నడవాలి. మరి యూదా వెళ్దాం. యూదా యూదా ఒకటి ఒకటి ఇరవైకి వెళ్దాం. ప్రియురాలా, మీకు విశ్వాసించును అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మతో ప్రార్థన చేయుచు నిత్యమును జీవాత్మమైన ప్రభువైన యేసుక్రీస్తువును కనికరముగా కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమతో నిలిచినట్లు కాసుకొని ఉండండి. సందేశ పడువారి మీదకి కనికరముకు చూపించును. నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తున్నావా, సందేశిస్తున్నావా, విశ్వాసిస్తున్నావా, కనిపెడుతున్నావా? దేవుడిని ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమన్నా ప్రార్థన చేయి, పరిశుద్ధాత్మ అభిషేకించు, అభిషేకించి ప్రార్థనతో శక్తివంత ప్రార్థన చేసి దేవుని స్తుతించి మార్గములు నడితే దేవుడిని ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు ఏ జవాబైనా, ఏ స్థితిలో పడిపోయావో, ఎక్కడ పడిపోయావో, నువ్వు పడిపోయాయని వదిలేసే దేవుడు కాదు, లేఖతిస్తాడు. నా ప్రభువు సాధ్యమైనంత లేఖతిస్తాడు. నీ ప్రార్థన వదిలేసి తప్పించిన తిరిగినవాడు కాదు నా ప్రభువు. చూస్తూ చూస్తూ నేను వదిలి వదిలిపెట్టేసేవాడు కాదు నా ప్రభు కాదు. నేను వెళ్ళగొట్టేసేవాడు కాదు. నా ప్రభువు నీ ప్రేమించేవాడు. నా ప్రభువు నీ స్థితిలో లేఖతీసేవాడు. నీ నిందల నుంచి తన అవమానపై భరించాడు. నీ కోసం కొరటాలు దెబ్బలు కొట్టాడు. నీ కోసం నిందలు మోసాడు. తండ్రి దగ్గర మొరపెట్టాడు. మానవుల రక్షణ కోసం తండ్రి దగ్గర తీసుకెళ్ళని ఈ రక్షణ కోసం పరిశుద్ధాత్మతో అభిషేకం ప్రార్థన చేశాడు యేసుక్రీస్తు. మనం కూడా ప్రార్థన చేయాలి. ప్రియమిట్లరా, యేసుక్రీస్తు కనికరం కొరకు కనిపెట్టిన వరకు దేవుని ప్రేమతో నిలిచినట్లు నువ్వు దేవుని ప్రేమతో ఉంటున్నావా?
అది నీకు శుభములు. దేవుని ప్రేమతో సహవాసం ఉంటున్నావా? అది దేవుడు కనికరిస్తాడు. దేవుడి ప్రేమతో సహవాసంతో నువ్వు ప్రతి దినము దినం ప్రేమిస్తున్నావా, ప్రార్థిస్తున్నావా? అయితే నీకు వెలిగించబడతావు, నీ దీవునికరే మహిమస్తావు. నీ చిత్తము మూర్ఖ నమ్మకాలొద్దు, దుష్టత్వం వద్దు, అలాంటివి వద్దు, తీసివేయి. నీ ప్రేమ, దేవుడి ప్రేమ, విశ్వాస ప్రేమ, సత్యమైన ప్రేమ, నీలో పౌరుషం గల ప్రేమ నడవాలి. పౌరుషము గల దేవుని ప్రార్థించు. రోషము గల దేవుడు ఉన్నాడని నువ్వు నమ్ము. అప్పుడే దేవుడు హెచ్చించబడ చేస్తాడు. ఈ వాక్యంలో రాయబడింది. ప్రియమైన సహోదరి సోదరులారా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ యూదా పత్రికలో రాయబడబడింది. ప్రియమిట్లరా, జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటండి అపోస్తలుడు ఇక చూడండి, పద్దెనిమిది చూడండి. ప్రభువైన యేసుక్రీస్తు అపోస్తలులు పూర్వముతో మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకోండి. జ్ఞాపకము, ప్రార్థనలు జ్ఞాపకము చేసుకోండి. ఏ సమస్యలు వచ్చినా జ్ఞాపకం చేసుకోండి. ఏ ఇబ్బందులు వచ్చినా జ్ఞాపకం చేసుకోండి. నేనుంటా అన్నాడు. నీ తోడు నీడ ఉండలేదా? నీ పక్షముగా అన్ని కలిసేసేవాడు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజుల ప్రార్థన మర్చిపోతున్నాం. జాబు జాబు జాబు, పని పని పని, బిజినెస్ బిజినెస్ బిజినెస్. ఏ బిజినెస్? దేవుడిని సహాయం సపోర్ట్ లేకని బిజినెస్ వచ్చిందా? దేవుడి ప్రార్థన లేకని జాబ్ వచ్చిందా? దేవుడి సహాయం లేకని ఆరోగ్యం బలహీనత పడిపోయి లేకదీసేవాడు కాదు దేవుడే కదా. అంత దేవుడు పరిశుద్ధాత్మతో అభిషేకించేవాడు. దేవుడు ప్రార్థన చెయ్యండి పరిశుద్ధాత్మ అని యూదా ఇస్కరియోతులోను ఇక్కడ పరిశుద్ధులందరూ కూడా లాభము పొందుతారట. ఆయన నిమిత్తము లాభం పొందుకోవాలి, నష్టాలు కాదు. దేవుడు మనకు ప్రేమతో ప్రేమించి దేవుని చిత్తం ఏమిటో తెలిసినట్లుగా ఆయన అభిషేకించు, ప్రార్థన చెయ్యి సత్యవంత. అప్పుడు భక్తి ఏ లెక్క పాపులను క్షమించేస్తారట. పాపులు క్షమించును, నీకు రక్షణ కలగజేస్తాను. రక్షమును దేవుడు ఆత్మను నీలో కుమ్మరించను. అపోస్తలుల పౌలుగా ఎలాగా నిర్మించబడ్డాడో అలాగే నిన్ను నిర్మించబడినట్లుగా నిన్ను హెచ్చరిక చేస్తా అన్నాడు. చేసి నిన్ను దీవునికి మహిమలుగా నా నా సొత్తు నిన్ను చూస్తావు, నా మహిమలను చూస్తావు, నా విశ్వాసము కాదు దేవుని యేసుక్రీస్తు కనికరమేంటో చూస్తావని కనిపెట్టి ప్రేమతో అన్నాడు. కనిపెట్టు నీ విశ్వాసంతో. ప్రియమైన సహోదరి సోదరులారా, ఈ సత్యం తెలుసుకోవాలని ప్రభు పేరట ఉండాలి. నువ్వు తొట్టెలుగా నన్ను కాపాడుతాడు, కునుకునోడు, నిద్రపోడు. ఆయన కంటి రెప్పలా కాపాడినవాడు ఆయనే. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరు అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన అంట. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అయా, ప్రార్థన చేసిన ప్రభా, అయ్యా మా ప్రార్థన ఆలకిస్తావని, ఎవరు ప్రార్థన ఆలకిస్తావో ప్రార్థన చేసిన వాళ్ళు ఆలకిస్తున్నా తండ్రి. నేను చేసే ప్రార్థన ప్రతి కుటుంబంలో, ప్రతి ఒక్క కుటుంబంలో లేవలెత్తండి. ఆరోగ్య విషయంలో, కుటుంబం విషయంలో క్షేమంగా, కనికరముగా, ఆశీర్వాదం, నీ మహిమ, ఘనత, ప్రభావములు, కార్యములు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. రక్షణ దయచేయని ప్రభా, విశ్వాసముగా, ప్రేమ, కనికరముగా, ఆయా మనోహారము ధైర్యంతో ఆయా దయచేయని ప్రభా. నీ చేసే ప్రార్థన శక్తివంత అభిషేకించి, పరిశుద్ధాత్మతో అభిషేకించి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అనేక సంఘాలు, అనేక స- రక్షణ దయచేయని ప్రభా. దేశ విదేశాలు, ప్రా ప్రాంతంలో ఎక్కడున్నా ఆశీస్సులు దయచేయని ప్రభా. గొప్ప కార్యం దయచేయని విశ్వాసముతో దర్శించమని ప్రేమపూర్వకంగా నా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా నేను ఈ చిన్న ప్రార్థన సాక్షి నిలబెట్టుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టమని ఎదుర్కొంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.